హలో వెల్కమ్ టు బీటీవీ తెలుగు మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మేచల్ డిసిపి పరిధిలో ఎమ్మెల్సీ షబీపూర్ రాజ్ ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది నిన్న జరిగినటువంటి పరిస్థితుల చూస్తే ఇక్కడ వన్ సెక్షన్ విధించడం జరిగింది ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరుపుకుంటారు వాటిల్లో తన ఉద్దేశంతో ఇక్కడ చబీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని అవగాహన చేయడం జరిగింది మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం ఇది ఏ రావని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీకి అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అనేటు పిలిపించినటువంటి మేరకు బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని రానికుండా ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి ఎలాంటి శాంతి పాత్ర వివరం కలుగుతున్న ఉద్దేశంతో ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ అబ్జర్వ్ చేయడము ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశి రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నది తెలిసింది వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది మళ్ళీ ఒక్కసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసినాం సాయంత్రం వరకు వారిని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది అందరు కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అమాంఛిక సంఘాలు జరగకుండా శాంతి భద్రత వివాదం కలగొద్ద ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్టి మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ఉన్నత జాగ్రత్తలు తీసుకున్నాం మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం